ఎంతోగాని ప్రేమించి పెద్దవారిని ఒప్పించి లక్షలు కోట్లు ఖర్చు పెట్టి గ్రాండ్గా పెళ్లి చేసుకున్న ఆ పెళ్లి అరేంజ్మెంట్స్ చేసినన్ని రోజులు కూడా వివాహ బంధాలు నిలవడం లేదు. ఈ కోవలోనే గుండె నిండా గుడిగంటలు serial hero Balu alias Vishnukanth Samyuktha అనే సీరియల్ ఆర్టిస్ట్ ని ప్రేమించి పెళ్లి చేసుకోగా వీరి కాపురం పట్టుమని పదిహేను రోజులు కూడా సాగకుండానే విభేదాల వల్ల విడాకులు తీసుకుని విడిపోవడంతో బుల్లితెర ప్రేక్షకులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అసలు vishnukanth తన భార్య నుంచి విడిపోవడానికి గల కారణాలేంటి? తమిళ ఇండస్ట్రీని వదిలి తెలుగులోకి ఎందుకు రావాల్సి వచ్చింది? పెళ్ళైన పద్నాలుగు రోజులు vishnukanth తన భార్యని లైంగికంగా వేధించాడా? vishnukanth ఆడియో లీక్స్ వెనుక ఉన్న నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. vishnukanth అలియాస్ బాలు ఇతను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నవంబర్ ఐదున తమిళనాడులోని ఈరోడ్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి ముత్తు, తల్లి సెల్వి. ఇతనికి ఒక అన్నయ్య కూడా ఉన్నారు. ఇక vishnukanth తండ్రి తమ కులవృత్తి అయిన మగ్గం పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అంతేకాకుండా vishnukanth కూడా తన తండ్రిలాగే మగ్గం పనులు ఎక్స్పర్ట్ అవ్వాలని చిన్నప్పటి నుంచే నేర్చుకోవడం మొదలు పెట్టారు. ఇదిలా ఉంటే vishnukanth తన స్కూలింగ్ ని ఈరోడ్లోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న విష్ణు తన ఊరు చుట్టుపక్కల్లో జరిగే తమిళ మూవీ షూటింగ్స్ కి వెళ్లడం, అలా అక్కడ వాతావరణం తనకు బాగా నచ్చడంతో తనకి కూడా యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇంకా అలా టెన్త్ పూర్తవ్వగానే డిప్లొమాలో చేరిన vishnukanth మెరిట్ లో పాస్ అవ్వడంతో గవర్నమెంట్ కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ ని సంపాదించుకున్నాడు. ఇక ఆ కాలేజీలో ఇతన్ని చూసిన వారంతా యాంకర్ హీరో అయిన శివకార్తికేయ లాగే ఉన్నావని, సినిమా ఇండస్ట్రీకి వెళ్తే మంచి స్కోప్ ఉంటుందని చెప్పడంతో vishnukanth కూడా ఇండస్ట్రీలో తన లక్ ను పరీక్షించుకోవాలనుకున్నాడు. కానీ వీరి ఫ్యామిలీకి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఉండడంతో తల్లిదండ్రులు సినిమాలు వద్దని జాబ్ లో చేరి ఇంటి బాధ్యతలను తీసుకోమని నచ్చజెప్పడంతో తనకు వేరే దారి లేక vishnukanth కాలేజీ పూర్తవగానే చెన్నైలోని ఒక IT కంపెనీలో జాబ్ లో జాయిన్ అయ్యారు. అలా ఒకవైపు జాబ్ చేస్తూనే మధ్య మధ్యలో ఇంట్లో తెలియకుండా మూవీస్ లో కూడా ట్రై చేస్తూ ఉండేవారు. కానీ తన ఉద్యోగ రీత్యా ఆడిషన్లపై పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోవడంతో తనకు చిన్న పాత్ర కూడా వచ్చేది కాదు. ఇక అలా ఐదు సంవత్సరాలు పనిచేస్తూ ఫ్యామిలీకి కాస్త ఆర్థికంగా సహాయపడడంతో ఆ తర్వాత తనకు సినిమాలో యాక్ట్ చేయాలని ఉందని, రెండేళ్లు టైం కావాలని, ఒకవేళ తను సాధించలేకపోతే యథావిధిగా తన జాబ్ ను కంటిన్యూ చేస్తానని చెప్పడంతో తల్లిదండ్రులు కూడా కొడుకును డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక తనని సపోర్ట్ చేయడం మొదలు పెట్టారు. దీంతో తను చేస్తున్న జాబ్ కి రిజైన్ చేసి యాక్టింగ్ ట్రయల్స్ ని మొదలు పెట్టారు. కానీ సినిమాలో యాక్ట్ చేయాలంటే ఫైనాన్షియల్ గా సపోర్ట్ ఇవ్వాలని కండిషన్ ఉండడంతో తనకు వేరే దారి లేక సినిమా ఆశల్ని వదిలేసి సీరియల్లో ట్రయల్స్ మొదలు పెట్టారు. ఇక ఏ ఆడిషన్ కి వెళ్ళినా ఇతని యాక్టింగ్ అంతంత మాత్రమే ఉందని చిన్న చితగా పాత్రలు ఇస్తూ ఉండేవారే తప్ప లీడ్ రోల్స్ లో ఛాన్స్ ఇచ్చేవారు కాదు. అయినా కూడా వచ్చిన పాత్రని వదులుకోకుండా తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలని తిరుడాది, గోకులత్తై, సీతయ్య అని పది సీరియల్స్ లో చిన్న చితగా పాత్రలు చేసినా ఎటువంటి గుర్తింపు రాలేదు. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడ్లా ట్రై చేస్తున్నప్పుడే ఎంతేటరు పొన్నగైన సీరియల్లో సెకండ్ లీడ్ గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ సీరియల్లో చాలా మంది తెలుగు ఆర్టిస్టులతో పాటు టెక్నీషియన్లు కూడా పనిచేయడంతో vishnukanth కి తెలుగు వారితో మంచి పరిచయం ఏర్పడింది. ఇక సీరియల్ సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడంతో సిప్పికుల్ ముత్తు అనే సీరియల్లో సెకండ్ హీరోగా చేసే ఛాన్స్ రాగా అందులో తనకు హీరోయిన్ గా samyuktha అనే అమ్మాయి యాక్ట్ చేయడం జరిగింది. ఇక ఈమె అప్పటికే యూట్యూబ్ లో కొన్ని వెబ్ సిరీస్ తో మంచి గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు టిక్ టాక్ రీల్స్ ద్వారా కూడా తమిళ యూత్ లో మంచి క్రేజ్ ను సంపాదించుకుంది. దీంతో ఈమె సీరియల్స్ లో ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. అలా vishnukanth సిప్పికుల్ ముత్తు సీరియల్ చేసేటప్పుడు వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా ప్రేమలో ఉన్నప్పుడే samyuktha vishnukanth తో తన తండ్రి ఇల్లు వదిలి పారిపోయాడని, తను తన తల్లి మాత్రమే ఉంటున్నామని, అంతేకాకుండా ఇంతకు ముందు యూట్యూబర్ మరియు వీడియో జాకీగా పనిచేసిన రవి అనే అతన్ని ప్రేమించిందని, కానీ తనకి తాను సినిమాల్లో సీరియల్స్ లో నటించడం ఇష్టం లేకపోవడంతో ఇద్దరి మధ్య గొడవలై బ్రేకప్ చేసుకున్నామని చెప్పడంతో అందుకు vishnukanth ఇంత ట్రాన్స్పరెంట్ గా ఉండే అమ్మాయి తనకు దొరకడం అదృష్టమని భావించి మురిసిపోయాడు. అలా అప్పటి నుంచి వీరిద్దరూ కలిసి రీల్స్ చేస్తూ కొన్ని వీడియో ఆల్బమ్స్ లో కూడా నటించిన ఇక ఇదిలా ఉంటే vishnukanth అప్పటికే ఆర్థికంగా బాగా స్థిరపడి తన ఊర్లో ఇల్లు ఆస్తుల్ని సంపాదించుంటాడని samyuktha అనుకునేది, కానీ నేరుగా ఎప్పుడూ కూడా vishnukanth ని అడగలేదు. అలా వీరిద్దరూ ప్రేమలో పడి ఒకరినొకరు తెలుసుకోకుండానే ఆగ మేఘాల మీద పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇక అలా తన తల్లిదండ్రుల్ని ఊరు నుంచి చెన్నైకి పిలిపించిన విష్ణు హడావిడిగా samyukthaతో నిశ్చితార్థాన్ని చేసుకుని తమ రిలేషన్ ని సోషల్ మీడియాలో అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో అప్పట్లో ఈ న్యూస్ హల్చల్ అయింది. ఇక ఈ క్రమంలోని vishnukanth రజనీ అనే మరో సీరియల్లో నటిస్తూ అప్పటి వరకు తన సీరియల్స్ లో సంపాదించిన పన్నెండు లక్షల రూపాయల్ని ఖర్చు పెట్టి రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున samyukthaని గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నాడు. ఇక అలా పెళ్లయ్యాక మొదటిసారి vishnukanth samyukthaని తన ఊరికి తీసుకువెళ్ళగా ఆ ఇంట్లో టీవీ గానీ ఫ్రిడ్జ్ గానీ పడుకోవడానికి మంచం గానీ లేకపోవడంతో samyuktha మరియు ఆమె తల్లి షాక్ గురై అక్కడ ఉండలేక మరుసటి రోజే చెన్నైకి వచ్చేశారు. అంతేకాకుండా samyuktha తన తండ్రిని వీరి మధ్యలోకి తీసుకురావడంతో vishnukanth షాక్ గురయ్యారు. ఇంకా అలా samyuktha తండ్రి vishnukanth తో మాట్లాడుతూ మీ ఇంట్లో బేసిక్ ఫెసిలిటీస్ కూడా లేని విషయం నా కూతురుకు ముందే ఎందుకు చెప్పలేదని నిలదీయగా అందుకు vishnukanth తన నిదానంగా సంపాదించి అన్ని కొంటానని చెప్పినా అప్పటికే vishnukanth తనని మోసం చేశాడని ఫీల్ అయిన samyuktha మళ్లీ తమ రిలేషన్ ని నిలబెట్టుకోవాలని vishnukanth కు మరో ఛాన్స్ ఇవ్వాలనుకుంది. అలా తాము హనీమూన్ కి వెళ్దామని చెప్పగా అందుకు vishnukanth తనకు షూటింగ్ ఉందని కొంత డబ్బు వచ్చాక వెళ్దామని చెప్పడంతో బాగా హర్ట్ అయిన samyuktha పెళ్ళైన పది రోజులకి తను పుట్టింటికి వెళ్లిపోయి సీరియల్స్ లో వెబ్ సిరీస్ లో నటించడం మొదలుపెట్టింది. అంతేకాకుండా తన పాత బాయ్ ఫ్రెండ్ అయిన విజయ్ రవితో మళ్లీ ప్యాచప్ అయి అతనితో చట్టా పట్టాలు వేసుకుంటూ తిరుగుతూ తనని ఇంటికి కూడా పిలిపించుకుని బర్త్డే సెలబ్రేషన్స్ ని చేస్తూ vishnukanth ని అవాయిడ్ చేయడంతో ఇది చూసిన vishnukanth కి హార్ట్ బ్రేక్ అయింది. దీంతో vishnukanth samyukthaకి నచ్చజెప్పేందుకు ఎంత ట్రై చేసినా తను వినకుండా పెళ్ళైన పదిహేను రోజులకే విడాకులు కావాలని అడగడంతో vishnukanth కి ఆకాశం తలకిందులైనట్లు అనిపించింది. ఇక ఆ మధ్యలో పెద్దలంతా పంచాయతీ పెట్టి వీరిద్దరిని కలిపేందుకు ఎంత ట్రై చేసినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో రెండు నెలల్లోనే విడాకులకు అప్లై చేశారు. ఈ క్రమంలోనే samyuktha విజయ రవితో క్లోజ్ గా మాట్లాడిన ఒక ఆడియో లీక్ అవ్వగా అందులో తన భర్త కామ పిశాచి అని, తనను ఇప్పుడు లైంగికంగా వేధించేవాడని, అతని టార్చర్ ని తట్టుకోలేకపోతున్నారని చెప్పడంతో తమిళ జనాలంతా samyukthaపై కనికరం చూపుతూ vishnukanthపై విమర్శలు కురిపించారు. దీంతో vishnukanth తన విజయ రవితో మాట్లాడుతున్న ఒక ఆడియోను రిలీజ్ చేయగా అందులో పెళ్లికి ముందే samyuktha విజయ రవితో రిలేషన్ లో ఉండేదని, పెళ్ళయ్యాక కూడా షూటింగ్స్ కు వెళ్తున్నప్పుడు తనని కలుస్తూ ఉండేదని, samyuktha నన్నే కావాలనుకుంటుందని విజయ రవి చెప్పడంతో samyuktha విజయ రవి మధ్యనున్న అక్రమ సంబంధాన్ని vishnukanth బయట పెట్టాడు. అలా ఆ తర్వాత కూడా vishnukanth తరచు కొన్ని ఆడియోస్ ని లీక్ చేస్తూ ఇంటర్వ్యూస్ లో ప్రూఫ్స్ బయట పెడుతూ samyukthaని బ్యాట్ చేయడంతో అవి చూసిన samyuktha బాధపడుతూ vishnukanth పెళ్లైన మొదటి రోజు నుంచే తనను డబ్బు కోసం వేధించేవాడని, తన ఫేమ్ మనీ కోసమే తనను ప్రేమిస్తున్నట్లు నటించి పెళ్లి చేసుకున్నాడని, తన దగ్గర డబ్బున్నట్లు నటిస్తూ తనను మోసం చేశాడని కొన్ని వీడియోస్ లో చెప్పడంతో vishnukanthకి నెగిటివిటీ ఎక్కువైంది. దీంతో వీరిద్దరూ పెళ్లైన రెండు నెలలకే విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక vishnukanth చెన్నైలో ఉండలేక అక్కడ ఛాన్సులు కూడా రాకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడే తెలుగు సీరియల్స్ లో కొత్త హీరో కోసం వెతుకుతున్నారని సీనియర్ ఆర్టిస్టుల ద్వారా తెలుసుకున్న vishnukanth ఆ ఆడిషన్ లో పాల్గొనగా తనకు ఏమాత్రం తెలుగు రాకపోయినా తక్కువ రెమ్యునరేషన్ తో పాటు వర్క్ వర్క్ లో ఎక్స్పీరియన్స్ ఉండడంతో గుండె నిండా గుడిగంటలు టీం vishnukanth ని హీరోగా సెలెక్ట్ చేశారు. ఇక ఈ సీరియల్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ రెండున టెలికాస్ట్ అవ్వగా మొదటి రోజు నుంచే జనాల నుంచి మంచి ఆదరణ రావడంతో vishnukanth కాస్త బాలుగా మారారు. ఇక vishnukanth తెలుగులో సెటిల్ అయ్యేందుకు అన్ని విధాలుగా ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.